రోజులే అవుటర్ రింగ్ రోడ్ కేంద్ర ప్రభుత్వం చేస్తుంది.
సార్, ఈ ముప్పై రెండు మంది కన్సల్టెంట్గా తీసుకుంటాం.
ఇప్పుడు
అవన్నీ ప్రాసెస్.
సార్, ఇప్పుడు ర్యాప్ట్ ఫౌండేషన్ దగ్గర వాటర్ నిండిపోయింది కదా సార్, ఇప్పుడు వాళ్ళు వచ్చి అధ్యయనం చేయాలంటే ఏం చేయాలి?
అందుకనే కదా ఐఐటి చెన్నై వాళ్ళకి ఇచ్చాము అవి. యాక్చువల్గా వాళ్ళు బహుశా రేపు వస్తారనుకుంటాను వచ్చి.
పడవ పడవలో వెళ్ళి చూడండి సార్.
వాటర్ తీయడానికి ఏమైనా ఖర్చు అవుతుంది?
అంటే యాక్చువల్గా మన వాటర్ మేమే తీసేస్తాం అనుకున్నాం. యాక్చువల్గా ఆల్రెడీ సిఆర్డిఏ కమిషన్ తీసేస్తారంటే వాళ్ళు రాని వాళ్ళు చూడాలి కదా, ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందో చూస్తే ఉంటుందని ఆపాము. యాక్చువల్గా వాళ్ళు వచ్చి చూసిన తర్వాత తీసేయమంటే తీసేస్తాం కాబట్టి then will start.
Sir, ఇప్పుడు ఈ ముప్పై రెండు మంది
Sir, inner ring road proposal మన రాష్ట్ర ప్రభుత్వం.
యాక్చువల్గా దాని మీద కూడా ముందు తీసుకోవడం జరుగుతుంది.
సార్ ఇప్పుడు
ఇలాగా యాక్చువల్గా బిల్డింగ్ కట్టమని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. దాని మీద వర్కౌట్ చేస్తున్నాం. వర్కౌట్ చేసి ముందు తీసుకుపోతాం.
సిఆర్డిఏలో సార్
ఒక ఐదు వేల ఐదు వందలు ఇల్లు కట్టింది.
వాళ్ళు వస్తారు ఎకనామిక్, జనరల్ మిడిల్ క్లాస్ లేకపోతే ఇంకొకరు
మిడిల్ క్లాస్ వాళ్ళు టెండర్ పిలిచి టేకప్ చేస్తాం
సార్, ఇప్పుడు ఓఆర్ఆర్ అనేది కేంద్ర.
సార్, మీరు చెప్పేదంతా సార్.
కూడా ఉద్దేశం ఉంది. అన్ని చదరపు అన్ని వేల చదరపు కిలోమీటర్ చేసింది ఏంటంటే ఈరోజు హైదరాబాద్ ఎట్టయితే ఒక మెగా సిటీ ఫామ్ అయిందో, it takes time twenty five to fifty years. ఆ యాభై సంవత్సరాలు దృష్టిలో పెట్టుకొని యాక్చువల్గా దాన్ని చేయడం జరిగింది.
సార్, ఈ ర్యాప్ట్ ఫౌండేషన్
ప్రజెంట్ లేదు, ఫ్యూచర్లో ముఖ్యమంత్రి గారు ఒరిజినల్గా మాస్టర్ ప్లాన్ ఏంటంటే హైదరాబాద్లో ఎట్లయితే హైదరాబాదు, సికింద్రాబాదు ఆ విధంగా ఉన్నాయో సైబరాబాద్, అదేవిధంగా ఫ్యూచర్లో లాంగ్ రన్ not immediate మన యొక్క అమరావతి, తర్వాత గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి, విజయవాడ ఇవన్నీ కలిసి ఒక మెగా సిటీగా చేయాలనే మాస్టర్ ప్లాన్తోనే యాక్చువల్గా ఈ సిఆర్డీని తీసుకురావటం. ఎనిమిది వేల చిల్లర వీళ్ళు కొంతమంది యాక్చువల్గా ఏంటంటే వేరే వర్క్ చేస్తుంటే కాంట్రాక్ట్ వర్క్స్ చేస్తుంటే వాళ్ళకి యాక్చువల్గా ఆపేసి ఉన్నారు. దాని విషయం మాట్లాడారు యాక్చువల్గా, దాన్ని క్యాబినెట్లో యాక్చువల్గా డిస్కస్ చేసి ఒక డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఈ
బహుశా Monday or Wednesday will start it.
Sir, రైతు కూలీలకు ఆగిపోయిన వాళ్ళకు పెన్షన్ అది దాని విషయం ఏమ- ఏమన్నా చర్చకు వచ్చింది?
ఇప్పుడు ఐఐటి
అంటే ముందు యాక్చువల్గా అమౌంట్ కట్టించుకుంటున్నారు, కట్టించుకొని ఆ డబ్బులతోనే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు.
ముందు కట్టించుకున్న ఇరవై ఆరు లక్షలు వస్తాయి కదా సార్ కరెక్ట్.
Worth, it is worth, it is worth.
Sir, ఇప్పుడు ఈ జంగిల్
దాన్ని ఐదు ఇన్స్టాల్మెంట్ చేశారు. ఈ ఐదు ఇన్స్టాల్మెంట్లు వాళ్ళు కట్టుకుంటారు రావాలి ఇరవై ఆరు పాయింట్ ఐదు లక్షలు. ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళని లాటరీలో పెడతారు, లాటరీ వేసి వాళ్ళకి ఇల్లు ఇస్తారు. అది బాంబే నవీ ముంబై కాబట్టి that is a worthy, that is really worthy. అవన్నీ పద్దెనిమిది అంతస్తులు, పదిహేడు అంతస్తులు, మళ్ళాగానే shear wall technology, same material, flooring two by two vitrified వేశారు. సిస్టమ్ ఏంటంటే one point five lakh central government ఇస్తుంది, స్టేట్ గవర్నమెంట్ వన్ ల్యాక్ ఇస్తుంది, టూ పాయింట్ ఫైవ్.
ఎవరికైతే ఈడబ్ల్యూఎస్ కావాలో వాళ్ళు ఇరవై ఆరు పాయింట్ ఐదు లక్షలు కట్టాలా. ఇరవై ఆరు పాయింట్ ఐదు లక్షలు అంటే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసే ముందే నాలుగు ఏడు వేల కోట్ల రూపాయల డిపాజిట్ ఉంది యాజ్ అండ్ టుడే వాళ్ళ యొక్క అథారిటీలో. అది ఎలా ఉంది, ఏం చేశారు, ఎంత ఖర్చు, దాదాపు వాళ్ళు లక్ష కోట్ల పైన ఇంతవరకు ఖర్చు పెట్టారు యాక్చువల్గా వాళ్ళది ఫామ్ అయిన తర్వాత. వాళ్ళు చేసిన యాక్టివిటీస్ అన్నీ స్టడీ చేసి వచ్చాం. అంతేకాకుండా ఇప్పుడు పేదలకి, పూర్ పీపుల్కి ఈడబ్ల్యూ హౌస్ కడుతున్నారు. ల్యాండ్ పుల్లింగ్ లాంటిది వాళ్ళు ఇప్పుడు అంతకుముందు ల్యాండ్ అక్విజిషన్ ఉంది, ఇప్పుడు ల్యాండ్ పుల్లింగ్ లాంటి మరొక సిస్టమ్ తీసుకొచ్చి అది మిక్స్డ్గా దాంతో యాక్చువల్గా ఏంటంటే ల్యాండ్ ఆక్షన్ వేసి వాళ్ళు దాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. They are doing very well. అలా పదిహేడులో కూడా పోయి వచ్చాను ఒకసారి, రెండు రెండు రోజులు ఉండి వచ్చాను. మళ్ళీ ఈసారి కూడా యాక్చువల్గా వాళ్ళ దగ్గరికి పోవటం, వాళ్ళతో ఫైనాన్షియల్ ఎలా ప్లానింగ్ ఎలా చేస్తున్నారు అనేది డీటెయిల్గా యాక్చువల్గా నేను మా అధికారులు సిఆర్డీ కమిషన్ అందరం, అసిస్టెంట్ కమిషన్ అందరూ డీటెయిల్గా డిస్కస్ చేసాం. వాళ్ళు యాక్చువల్గా మెట్రో వాళ్ళే చేస్తున్నారు, మెట్రో. తర్వాత నవీ ముంబై ఎయిర్పోర్ట్లో వాళ్ళే చేస్తున్నారు with twenty six percent stake. ఎవరికి పనులు పోకుండా అది ఒరిజినల్గా ఉండింది.
సార్ మీరు సార్ మీరు మొన్న ముంబై వెళ్ళారు కదా సార్, నావీ ముంబై వెళ్ళారు. అక్కడ ఏంటి సార్ మనకి ఏమన్నా దగ్గరగా ఉంది అక్కడ?
ఈజీగా తొమ్మిది నగరాలు ఉన్నాయి. అంటే మొత్తం రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లు తొమ్మిది భాగాలు చేసాము. వీటిలో మీరు అన్నట్టుగా స్పోర్ట్స్ సిటీ, ఎక్కడైతే స్పోర్ట్స్ సిటీ అంటామో మేజర్ స్టేడియంస్ దాంట్లో వస్తాయి మేజర్. అట్నే హెల్త్ సిటీ అంటాము, మేజర్ హాస్పిటల్స్ అక్కడ వస్తాయి. అలా యాక్చువల్గా డిఫరెంట్ సిటీస్ నైన్, తొమ్మిది నగరాలు తొమ్మిది నగరాలు ఉంటాయి.
సార్ ఇప్పుడు
ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆదేశించారు.
సార్ లాస్ట్ గవర్నమెంట్ టైంలో నవన.